మిస్ వరల్డ్ పోటీల ఖర్చు ముప్పై కోట్లే. <laughs> ఇది ఇది పెద్ద జోక్ అనిపిస్తుంది నాకు. ముప్పై కోట్లతోటి ముప్పై రోజులు తెలంగాణ రాష్ట్రంలో నూట ఏడు దేశాలకు చెందిన మిస్ వరల్డ్ కాంటెస్ట్ తోటి అయ్యే పనైనా ఒకసారి చెప్పు. Simple logic. ఎవరన్నా బ్రెయిన్ తోటి ఆలోచించే వాళ్ళు ఈజీ లెక్క చెప్తారు. రోజుకు ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళ ఫుడ్ ఏంది, ఒక్కొక్క వాళ్ళు తినే ఒక ప్లేట్ అన్నం ఖర్చు, బువ్వ ఖర్చు లక్ష రూపాయలు అట. ఎన్ని కోట్లు అయి ఉంటాయి? ఎవరిని మభ్య పెట్టడానికి చెప్తున్నారు జూపల్లి కృష్ణారావు గారు? ఎవరిని ఇబ్బంది పెట్టడానికి చెప్తున్నారు? ముప్పై కోట్లు, ముప్పై కోట్లు ఎట్లయితాయి? సుమారు రెండు వందల యాభై కోట్లు అయి ఉంటాయి. చెప్తా, మిస్ వరల్డ్ పోటీల ఖర్చు రూపాయి ముప్పై కోట్లే, రెండు వందల కోట్లు అంటూ బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం. బీఆర్ఎస్ పార్టీ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని అడిగినా రెండు వందల రెండు వందల యాభై కోట్లు అయినాయని చెప్తారు. ఎందుకు మీరు పెట్టిన ఖర్చులు అని చేయ. మీకు దమ్ముంటే నేను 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 డిమాండ్ చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ పక్కకు పెట్టేస్తే, ఇంకే పార్టీ అయినా పక్కకు పెట్టేస్తే Janam TV తరఫున నేను క్వశ్చన్ చేస్తున్నా. చౌహముల్లా ప్యాలెస్కి సంబంధించి ఒక్కరోజు విందు ఖర్చు విడుదల అయ్యారు, మీకు దమ్ముంటే టాలీ అవుతుంది, లెక్క తెలుస్తుంది. చౌహముల్లా ప్యాలెస్లో మీరు విందు ఇచ్చిర్రు కదా ప్రభుత్వం, అంటే ఈ ఈ మిస్ వరల్డ్కి సంబంధించి ఆ ఒక్కరోజు ఖర్చు ఎంత అయిందో చెప్తే, ఆ ఒక్కరోజు ఖర్చు నాకు తెలిసి ఒకరోజు ఖర్చు ముప్పై కోట్లు అయి ఉంటుంది. మర్చిపోయానే నెల్లూరులో అని చెప్తున్నారు కానీ ఒకరోజు ముప్పై కోట్లు అయి ఉంటాయి ఆ చౌహముల్లా ప్యాలెస్లో. అసలు ఎవరెవరు తిన్నారండి అలా? ఎవరు తిన్నారు, ఎవరు విందుకు పోయారు, ఎవరు ఎవరిని ఆహ్వానించారు? ఎవరు పంచాయతీ పెట్టుకున్న వాళ్ళు బయట పంచాయతీ పెట్టుకున్నారు నాగార్జున రేవంత్ రెడ్డి మళ్ళీ పోయి ఆడ కలిసి కూర్చొని తిన్నారు. ఏం ఏం అర్థం కానటువంటి పరిస్థితి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇద్దరు మళ్ళీ మిస్బిహేవ్ చేసారు, మిస్ వరల్డ్స్ తోటి, మిస్ వరల్డ్ కాంటెస్ట్ తోటి మిస్బిహేవ్ చేసారు. ఏడ దొరికిర్రు వాళ్ళ పదవులు మర్చిపోయి ఎంపీ ఆట ఒక ఆయన, ఒక ఆయన కార్పొరేషన్ చైర్మన్ ఆట, ఇజ్జతి పోయే పరిస్థితి. వాళ్ళు పోయి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంత గలీజ్ పనులు చేసిరని ప్రపంచం మొత్తం దాదాపు ఒక మూడు వేల మీడియా వచ్చింది. ఆ మూడు వేల మీడియాలో తెలుస్తుంది కదా. ఈ గాఢ కూడా కకృతి బుద్ధి పడితే తినేటందుకు పోయి తిని సపరేట్గా రాక ఈ గెలుకుడు పంచాయతీ నాయన, ఇజ్జతి పోను, తెలంగాణ ఇజ్జతి పోతుంది కదా. ఇంకేం కాలేజీ పోరాలు అనుకుంటారా ఏంది? కార్పొరేషన్ చైర్మన్ ఎంపీ కాలేజీ పోరాలు కాదు కదా, మీరు మంచి పదవిలో ఉన్నారు కదా, ఎంపీ, రాజ్యసభ ఎంపీ ఆయన, ఇంకో ఆయన కార్పొరేషన్ చైర్మన్. గివి పెట్టుకొని కాలేజీకి సంఘ కాలేజీ బ్యాగ్ వేసుకొని పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఇరవై ఏళ్ళ పోరడు లైటింగ్ కొట్టినట్టు కూడా అనుకున్నా ఏంది?
ఇజ్జత్ పోయే పరిస్థితి. ఇంకెంకా దాని మీద బి కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఏం లేదు, అంత బీఆర్ఎస్ల పని. బీఆర్ఎస్లకు పని పాట లేదా? ఇంగ్లాండ్కి పోయి ఆయన ఎవరు చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు. ఆయన మాట్లాడితేనే నాకు నవ్వు వస్తుంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి అసలు తెలివి ఉండి మాట్లాడతారా, తెలివి లేక మాట్లాడతారా అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నానే, ఇంగ్లాండ్ పోయి ఇంగ్లాండ్లో ఆమెకు పైసలు ఇచ్చినట్టు నాకు అనుమానం. అబ్బా, నీ మొత్తం వాస్కోడి గామ సముద్ర మార్గాన్ని కనిపెట్టినట్టు అసలు ఎంత ఎంత విషయాన్ని, గొప్ప విషయాన్ని చామల కిరణ్ కుమార్ రెడ్డి కనుక్కున్నాడంటే నాకైతే పోయి శాల్వా కప్పి దండేసి అబ్బా అట్లా వేయాలనిపించింది. అంత గొప్ప విషయాన్ని ఇంగ్లాండ్కు పైసలు ఆమెతోటి బీఆర్ఎస్ఎల్ పైసలు ఇచ్చి ఆమెతోటి మాట మాట్లాడిచ్చారట. మానవత్వం ఉన్న ఆమె, ఆమె వ్యక్తిత్వం ఉన్న ఆమె, మీరు చేసేటువంటి గలీజ్ పనులు మీ కాంగ్రెస్ నాయకులు, ఎంపీ, కార్పొరేషన్ చైర్మన్ చేసేటువంటి గలీజ్ పనులు నచ్చక మిస్ వరల్డ్ పోటీలను తప్పుకొని సపరేట్కి వెళ్ళిపోయింది ఇంటికి ఆమె. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి స్త్రీ ఆమె, అప్రిషియేట్ చేయాలి. ఆమె బీఆర్ఎస్లు పైసలు ఇచ్చి అట్లా మాటలు చెప్పించారట. వీళ్ళు పెట్టిన ఈ రైతుల పోటీలు పెట్టారు తెలంగాణ తెలంగాణలో ప్రపంచ దేశాల సంబంధించినటువంటి రైతుల పోటీలు పెట్టిర్రు, లేకపోతే శాస్త్రవేత్తల పోటీలు పెట్టిర్రు. దానికి గర్విస్తురా? అందాల పోటీలు పెట్టిర్రు మీరు, అందాల పోటీలు పెట్టిర్రు, అందాల పోటీలతోటి అబస్ పాలయ్యర్రు. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు మాట్లాడేది ఏమన్నా సై అనిపిస్తుందా? ఆయన ఆయన మాట్లాడితే ఇదివరకైనా మాట్లాడితే మంచిగా మాట్లాడేది, పక్కన ఎవరు గైడెన్స్ ఇస్తారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు మాట్లాడితే నవ్వు వస్తుంది. హెచ్యు భూముల మీద సమావేశం పెట్టి ఢిల్లీకి పోయినా కూ అని వస్తున్నాయి సౌండ్, అట్లా వేసిర్రు అన్నారు. వాస్తవంగా దానిలో అబస్ పాలయ్యిండు. నెమళ్ళు ఉన్నాయి అక్కడ, జింకలు ఉన్నాయి, అన్నీ తెలిసిందే చూసినాం మనం, మీడియాలో చూసినాం, డైరెక్ట్గా కూడా చూసినాం, అయిపోయింది. దానిలో ఆయన ఏం మాట్లాడిందో అర్థం కాలేదు. ఈ తర్వాత నన్ను మార్చుకుంటాడేమో, ఆయనకు రాజకీయ సలహాలు ఎవరిస్తుర్రో కొంచెం సలహాలు ఇష్టోళ్ళన్నా మంచిగా పక్కన ఉన్న వాళ్ళంతా కూడా ఏ విషయం ఎట్లా మాట్లాడాలి, ఏం కథ అనేటువంటిది. నేను ఏం మాట్లాడుతుండు, ఇంగ్లాండ్ ఆమెకు సంబంధించి ఆమెకు డబ్బులు ఇచ్చి బీఆర్ఎస్ వాళ్ళు ఈ నాటకం ఆడిచ్చారు అని చెప్తుండు. ఎవరన్నా నమ్మశక్యంగా ఉందా అది? ఎవరు నమ్మరు. స్కూల్ పోయే పోరని అడిగినా కూడా చెప్తాడు. అది కొంచెం వ్యక్తిత్వం దిగజార్చేటువంటి మాటలు కాకుండా ఒక మాట మాట్లాడితే వ్యక్తిత్వం పెరిగే విధంగా మాట్లాడాలి రాజకీయ నాయకుడు. మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, మాట్లాడే స్వేచ్ఛ ఉంది. కానీ ఆ మాటతోటే మన విలువలు పెరుగుతాయి, ఆ మాటతోటే మన విలువలు తరుగుతాయి. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట మన విలువ పెంచే విధంగా ఉండాలి తప్ప మన మాట ప్రతి మాట మనం మాట్లాడే ప్రతి మాట విలువను తగ్గించే విధంగా ఉండకూడదు.